ఏ బర్రె అయినా 10 రోజులు మీకు ఇంటికాడ గ్యారెంటీ ఇస్తాం.
ఇంటికాడ గ్యారంటీ. ఓకే, 10 days అయితే మనకి ఇంటి దగ్గర కూడా వెళ్ళాక కూడా ఆ పాలు అయితే కంపల్సరీగా కూడా గ్యారంటీ ఇస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
మేము ఏవి అయితే పాలు చెప్పామో ఆ పాలు మీకు గ్యారెంటీ. మనం ఏ అయితే milk చెప్తున్నామో అది మొత్తం గ్యారెంటీ.
మేము ఏదైనా 14 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తారు 14 లీటర్లు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి, hyderabad. ఇక్కడైతే murra బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, మొదటి గేదె అయితే తీసుకొచ్చారు బయటికి. క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా మనకి రెండో అయితే మూడో అయితే గేదెలు అయితే ఉంటాయని చెప్తారు. ఒకసారి వాటి డీటెయిల్స్ కూడా మనమైతే అడగడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చింతలకుంటలో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఒక్కసారి ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు లోడ్ దిగింది ఒకసారి వాటి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఈరోజు మన haryana నుంచి లోడ్ వచ్చిందండి.
సార్ 11 గేదెలు.
11 గేదెల లోడ్ వచ్చింది.
ఓకే, మనకి ఆ haryana నుంచి ఇక్కడికి ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ రావడానికి?
రావడానికి 5 రోజులు టైం.
5 రోజులు టైం పడుతుంది. ఓకే, మధ్యలో రెస్ట్ ఇస్తారా సార్?
మధ్యలో హాల్ట్ ఇచ్చుకుంటూ వస్తాం.
హాల్ట్ ఇచ్చేసుకుంటూ చిన్నగా వస్తుంది.
4 స్టేజీల్లో ఆపుతాం.
ఓకే సార్, ఇక్కడికి రాగానే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్? ఇప్పుడు ఈ బఫెలోస్కి ఇప్పుడు రాగానే మన దగ్గర పాలు కొంతమంది పాలు ఇవ్వవు అది ఇది అంటారు కదా, మనం రాగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇక్కడ?
రాగానే ఏమున్నదండి, పాలు అయితే ఖచ్చితంగా ఇస్తాయండి.
ఓకే,
ఏ గేదైనా కానీ మన haryana 14 నుంచి 18 లీటర్లు ఇస్తాయి.
18 లీటర్లు.
ఈ స్పెషాలిటీగా మనకి హిసార్ నుంచి వచ్చినాయి, haryana లో హిసార్ ఏరియా.
ఓకే, ఇసార్ నుంచి వచ్చినాయి. ఇసార్ నుంచి వచ్చినాయి. దీని milk కెపాసిటీ ఒకసారి చెప్పరా సార్? ఎన్నో అయితే ఉంటుంది?
దీని milk కెపాసిటీ వచ్చేసి 16 లీటర్లు అండి ఇప్పుడు ఉన్నాయి ప్రజెంట్.
16 లీటర్లు ప్రజెంట్, 16 లీటర్లు.
18 లీటర్లు ఇస్తుంది.
ఓకే
మనమైతే 14 లీటర్లు గ్యారంటీ ఇస్తుంది.
సార్, డెలివరీ ఎన్ని రోజులు అయింది సార్ ఇది?
ఈ డెలివరీ అయ్యి ఇప్పటికి 7 నుంచి 8 రోజులు అవుతుంది.
ఏ నుంచి? కింద దూడ ఉందా సార్?
ఉంది సార్, దూడ ఉంది, మేల్ కాపు
ఆడదూడ మగదూడ? మేల్ కాఫ్ ఉంది. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ రైతులు ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చు కదా సార్? మనం టూ టైమ్స్ ఇక్కడ ఉండి పాలు చెక్
చేసుకోవచ్చు అండి. 2 టైమ్స్ పాలు వాళ్ళు చెక్ చేసుకుని అన్నీ ఓకే అన్నాకే తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే చింతలకుంట మార్కెట్లో ఉన్నాము సార్. శివయ్య గారి dairyfarm లో ఉన్నాము. ఇక్కడైతే మనం చింతలకుంట మార్కెట్లో ఈ షెడ్లో మొత్తం అయితే అన్ని కూడా 11 ఉన్నాయి సార్. ఇప్పుడు మొత్తం 11 గేదెలు అయితే ఉన్నాయి.
మొత్తం 11.
ఇక్కడ శివయ్య గారు కూడా ఉన్నారు ఇక్కడ మనతో పాటు.
శివయ్య గారు ఈయన మా మామగారండి.
మీ మామయ్య గారు. ఓకే,
ఈయన గత 32 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తారు.
వ్యాపారం 32 సంవత్సరాలు. సో ఇంకొక buffalo తీసుకున్నారు సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్? ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి.
ఇది రెండో ఈత పడ్డండి.
రెండో ఈత పడ్డా. Milk capacity sir?
Milk capacity వచ్చి 16 లీటర్లు అండి.
16 లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు ఇక్కడైతే మనకి సార్. ఇప్పుడు 16 లీటర్లు పిండుకోవచ్చా సార్?
మంచి హైట్ ఉందండి, రింగు మొత్తం 2 పూటలు పిండి చూసుకోవచ్చు.
పిండుకోవచ్చు, చూసుకోవచ్చు సార్. ఇది మన డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్? ఇది సేమ్ 7 నుంచి 8 రోజులు టైం పడుతుంది.
ఇది కూడా అంతేనండి, 7 నుంచి 8 రోజులు. ఏమైనా కానీ 10 రోజుల లోపు,
సార్ 2 రోజులు అటు ఇటు ఉంటుందండి, 8 రోజులు 10 రోజులు
ఓకే ఓకే,
10 రోజులు,
మధ్య.
10 రోజులు అటు ఇటు ఉంటుంది, అటు ఇటు ఉంటుంది అంతే.
ఒక 2 రోజులు అటు ఇటు ఉంటాయి అంతే. ఏనంగానే అక్కడ ఎక్కిస్తాం.
అక్కడ ఎక్కిస్తారు. ఓకే, చూసుకోవచ్చు. పంట కూడా లేత పడ్డ, రెండో ఈత పడ్డ, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది సార్. ఆడదూడు ఉందా మగదూడ కింద?
ఇది దూడ చూడలేదు సార్, చూచా
చెక్ చేయాలా? ఓకే ఓకే, ఈరోజే వచ్చాయి కాబట్టి ఇంకా దూడలు కూడా చెక్ చేయలేదు.
ఇంకా చూడలేదండి, చూస్తున్నాం.
మగదూడ ఉందా సార్? మేల్ కాఫ్ ఉంది దీని కింద అయితే చూసుకోవచ్చు.
మగదూడ
మనకి రెండు buffalo అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి 16 లీటర్ల milk కెపాసిటీ గల బఫెలోస్ అని కూడా చెప్తున్నారు. 16 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చేవి. మీరు చూసుకోండి, ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు, ఇక్కడ మనం చూసుకోవాలి. వాళ్ళు రెండు పూటలు కూడా చూసుకోండి. సార్ ఇప్పుడు మన గ్యారంటీ ఏమైనా ఉందా సార్? milk గ్యారంటీ అట్లా?
పక్కా గ్యారంటీ అండి.
ఉందండి. మనం ఏ అయితే milk
milk
మేము ఏదైనా 14 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాం.
చెప్తున్నామో అది మొత్తం గ్యారంటీ.
గ్యారంటీ ఇస్తారు 14 లీటర్లు. ఓకే,
ఇక్కడ పిండి చూసుకున్నా సరే, లేదు ఏదైనా 5-6 గేదెలు తీసుకునే వాళ్ళు ఉంటే మనం మనిషిని పంపించి అక్కడ పాలు సెట్ చేసి వస్తారు.
ఓకే, మనిషిని పంపించి వేరేది ఇస్తారు.
పాలు అవ్వకపోతే మార్చేసి వేరే తెస్తాం.
ఓకే, పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోతే మాత్రం వేరే గేదెను కూడా రిటర్న్ కూడా మళ్ళీ ఇస్తానని కూడా చెప్తున్నారు మనకి ఇక్కడ శివయ్య గారు అయితే.
రిటర్న్ చేస్తాం. మళ్ళీ లోడ్లో
4-5 గేదెలు తీసుకునే వాళ్ళు ఉంటే మేము అక్కడ చూపించచ్చు.
అక్కడ చూపించేస్తారు. ఓకే, ఫామ్ దగ్గర కూడా చూపిస్తూ వస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
వాళ్ళ దొడ్లోనే పాస్ చేస్తాం.
సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇది కూడా రెండో ఈత పడ్డండి.
రెండో అయితే పడ్డా. Okay, milk capacity sir average?
ఇది మూడో ఈతది.
మూడో అవుతుందా? Okay, milk capacity sir average
ఇది మూడో ఈత. ఇది 16 లీటర్లు ఆల్రెడీ ఉన్నాయండి దీని దగ్గర.
16 లీటర్లు ఆల్రెడీ ఉన్నాయి. ఓకే
18 నుంచి 20 లీటర్లు ఇది ఇస్తుందని మనకి అనుకుంటున్నాం.
ఓకే ఓకే, అన్నీ కూడా మనకి ఇస్సార్ నుంచి వచ్చాయి సార్, haryana ఇస్సార్ నుంచి వచ్చాయి.
సార్
చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది పక్కా 20 లీటర్లు అయితే
20 లీటర్ల కెపాసిటీ.
20 లీటర్లు ఇస్తుందండి.
ఓకే, ఆల్రెడీ 16 లీటర్లు.
ఇప్పుడైతే 16 లీటర్లు ఆల్రెడీ ఉన్నాయి.
ఓకే సార్, ఆడదూడ ఉందా సార్ కింద? అన్నిటికీ దూడలు ఉన్నాయి కదా సార్? అన్నిటికీ? అన్నిటికీ 11.
దీనికి లేదు, ఒక్కదానికి
దీనికి
దీనికి లేదు సార్,
లేదు, దీని ఒక్కదానికే లేదు.
ఒకదానికి లేదు. ఓకే, దీనికైతే దూడ లేదని చెప్తున్నారు మనకి.
దీనికి ప్యాకెట్ బంద్ బంద్
మిగతా వాటికైతే దూడలు వచ్చాయని చెప్పారు.
ఇది నిన్న అక్కడ మన చనిపోయింది దారిలో, ఏదైతే పైన ప్యాకెట్ ఉంది.
అరే అరే, ఓకే, అచ్చా అచ్చా,
కాదు. గేదె అయితే చాలా మంచి సార్, మంచి క్వాలిటీ.
మంచిగా ఏదో. ఓకే సార్, ఇప్పుడు పాలు తీపిస్తుందా సార్? దూడ లేకుండా మనకి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం, ప్యాకెట్కి ఇచ్చేస్తాం.
ఓకే, దూడ అవునవునవును, చూసుకోవచ్చు.
అదిగోండి ప్యాకెట్ అక్కడ ఉంది.
మనం క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుందండి. అన్ని కూడా మనకి haryana లోని ఇస్సార్ డిస్టిక్ నుంచి అయితే గేదెలు, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ దిగింది. ఇక్కడ శివయ్య గారి డైరీలో ఉన్నాం ప్రజెంట్ అయితే, చింతలకుంట మార్కెట్ hyderabad లో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీస్తున్నారు, చూద్దాం
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
సార్. రెండో ఈత గేదె.
ఇది కూడా
Okay sir, milk capacity sir average?
ఇది 16 లీటర్లు ఆల్మోస్ట్.
16 లీటర్లు. ఓకే, అన్ని కూడా ఆల్మోస్ట్ అంతే, 14 నుంచి 18 లీటర్లు.
మీకు 14 లీటర్లు మేము గ్యారంటీ ఇస్తాం.
5 అలా ఉంటాయండి. అటు
haryana నుంచి అయితే లోడ్ దిగింది ఇక్కడ. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి మీకు. సార్ మనకి ఇంటికి వెళ్ళాక ఎన్ని రోజుల వరకు గ్యారంటీ ఇస్తారు సార్ మీరు?
10 రోజులు, 10 రోజుల వరకు
10 రోజులు గ్యారంటీ. 10 రోజుల వరకు మనకి ఇంటి దగ్గర మనం పాలు తగ్గినా కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఇంటికి వెళ్ళాక కూడా farmers ఎవరన్నా మీరు మీ పాలు ఏమన్నా తగ్గినట్లు అనిపిస్తే కూడా వీళ్ళైతే మనకి మళ్ళీ ఇక్కడ తీసుకురావచ్చు అని కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఓ బచ్చా క్యా హై భాయ్ ఇస్కా?
కాకపోతే 14 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
ये बच्चा देखो क्या है इसका.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రెండు పూటలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, బఫెలోస్ క్వాలిటీ.
మగ
దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ buffalo ఇది కూడా, హై milk ఇది కూడా 20 లీటర్ milk కెపాసిటీ అని చెప్తున్నారు మనకి ఇక్కడ.
ఇదైతే 16 లీటర్లు గ్యారెంటీ.
16 లీటర్లు గ్యారంటీ అండి.
16 లీటర్ గ్యారంటీ. ఓకే, 16 లీటర్లే గ్యారంటీ ఇస్తారు.
ఇప్పుడే గ్యారంటీ.
కాకపోతే హై milk కెపాసిటీ వచ్చేసి 20 లీటర్స్ అని చెప్తున్నారు.
20 లీటర్స్ గ్యారంటీ పిండిద్ది గేదె.
ఓకే, 16 లీటర్లు అయితే పిండిది. ఆడ దూడ ఉందా సార్ దీని కింద? ఓకే, దూడ కూడా ఉంది దీని కింద.
ఉందండి దూడం.
క్వాలిటీ చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్నా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. దీని milk కెపాసిటీ అయితే 20 లీటర్స్ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. 16 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారు. మనకి ఇంటికి వెళ్ళాక కూడా పాలు ఏమైనా తగ్గినట్లు అనిపించినా కూడా వీళ్ళైతే మనకి ఇక్కడికి వచ్చాక కూడా మళ్ళీ తీసుకొచ్చి కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు.
మీకు ఈ బర్రె ఏ బర్రె అయినా 10 రోజులు మీకు ఇంటికాడ గ్యారంటీ ఇస్తాం.
ఇంటికాడ గ్యారంటీ. ఓకే, 10 days అయితే మనకి ఇంటి దగ్గర కూడా వెళ్ళాక కూడా ఆ పాలు అయితే కంపల్సరీగా కూడా గ్యారంటీ ఇస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
మేము ఏవి అయితే పాలు చెప్పామో ఆ పాలు మీకు గ్యారంటీ.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది దీని క్వాలిటీ కూడా.
బచ్చా దేకు
సార్ దూడ ఇదేనా సార్? దూడ ఇదా ఇప్పుడు లేపేది?
ఇది అండి, ఇది ఇప్పుడు లేదు.
ఓకే ఓకే, దూడ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దీని దూడ అయితే ఇది.
అన్ని పులకాల దాకా అటు వెళ్ళిపోయింది.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. అని కూడా మనకి ఈరోజే haryana నుంచి అయితే లోడ్ దిగింది. సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
Second lactation. Okay, రెండో ఈత గేదె ఇది. milk కెపాసిటీ సార్ 14 లీటర్ పాలు ఉన్నాయి.
ఇప్పుడు దీని దగ్గర 14 లీటర్లు ఉన్నాయండి.
ఓకే
మేము కూడా అదే గ్యారంటీ ఇస్తాం.
okay, 14 litre milk capacity గల buffalo ఇది. మనకైతే పాలు గ్యారంటీ ఇస్తారండి ఇక్కడైతే ఈ మార్కెట్లో వచ్చేసి. డైరెక్ట్ రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు మధ్యలో ఎవరు దళారులు ఎవరు ఉండరు. డైరెక్ట్ వీళ్ళకే కాల్ చేసి వీళ్ళతోనే రావచ్చు. మీరు మాట్లాడడం కూడా డైరెక్ట్ వీళ్ళతోనే మాట్లాడుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. సార్ కింద ఆడదోడు మోదోడు ఉందా సార్ దీని కింద?
దూడ
మోదోడు. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాదా?
ఇది రెండో అవుతుంది.
రెండో అవుతుంది.
రెండో.
ఓకే, బాగుంది భయ్య. చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ haryana నుంచి లోడ్ దిగిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 11 గేదెలు, ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంటాయి, హై మిల్కర్స్ ఇవన్నీ కూడా.
ఇది buffaloes కూడా హెవీ సైజు ఉంటాయండి.
ఈసారి నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు.
బచ్చా దేఖో బచ్చా.
వస్తున్నారు బూరీ బ్రీడ్కి సంబంధించింది. సార్ దీని milk కెపాసిటీ ఎంత ఉంటుంది సార్ అందాదా?
ఇది మొన్న ఈయన 1 వీక్ అయిందండి.
1 వీక్ అయింది. ఓకే, డెలివరీ ఎక్కించేది ముందు నేను.
లారీ ఎక్కించే ముందు ఈనింది.
ఓకే, 2 litres milk capacity.
ఇప్పుడు దీని దగ్గర 12 litres 14 litres ఇస్తుంది.
Okay okay, ఇదైతే మనకి 12 లీటర్ milk కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. యాక్చువల్గా అయితే milk కెపాసిటీ 14 లీటర్స్ అని చెప్పారండి. మీకైతే పాల గ్యారెంటీ అనేది అయితే ఇక్కడ ఉందండి మార్కెట్లో. ఎవరికన్నా చూసుకోవచ్చు. ఇక్కడ శివయ్య గారి డైరీలో ఉన్నాం ప్రజెంట్ అయితే షెడ్లో.
Second lactation
Second lactation buffalo quality చూసుకోండి. బూరి అయితే ఎక్కువ పాలు ఇస్తాయి కదా సార్, ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా మనకి ఎక్కువ వస్తుంది దీంట్లో,
ఎక్కువ ఇస్తాయండి. బూరీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
నార్మల్ దానికి దీనికి ఒక 0.5 డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, బంద్ భయ్యా.
इसका बच्चा क्या है उसका
వీటిలో ఏదైనా 7 లీటర్లు ఖచ్చితంగా మీరు ఎక్కువ ధర తీసుకుంటే మీతో పాటు మనిషిని పంపిస్తారండి.
इसका
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రెండు ఇది బండి అండి, 4 పళ్ళ మీద ఉంటుంది.
4 పళ్ళ మీద ఉందా సార్?
6 పళ్ళ మీద, 6 పళ్ళ మీద ఉంది.
6 పళ్ళ మీద ఉంది. Okay sir, milk capacity sir average 12 లీటర్ల guarantee.
12 లీటర్లు, 12.
Okay, 12 litres milk guarantee అనేది ఇస్తున్నారు వీళ్ళు ఇక్కడ.
మళ్ళీ ఈతక మీకు మంచిగా రెడీ అవుతుంది.
రెడీ అవుతుంది. ఓకే, ఇంకో ఈతకైతే పాలైతే పెరుగుతాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, అన్నీ కూడా సైజు కూడా క్వాలిటీ బాగున్నాయి. ఇక్కడ దూడ ఉందా సార్ దీని కింద?
ఉందండి.
దూడ కూడా అన్ని ఒకదానికి తప్పితే అన్నిటికి కూడా దూడలు అయితే ఉన్నాయని చెప్తున్నారు మనకి ఇక్కడ.
ఒక 3వ నెంబర్ ఒకటి ఇది ఆడదు.
ఇంకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ బఫెలోస్ బాగున్నాయి.
దీనికి లేడీ బప్పి ఉంది, ఫిమేల్ కాపు ఉంది.
ఫీమేల్ కాఫ్ ఉందా? ఓకే, ఆడదూడ ఉంది దీని కింద వచ్చేసి మనకి.
బంద్.
పచ్చి మైలు కూడా వస్తుంది, మైలు కూడా సాపు పోతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.